ఈ వారం అయితే వెంకటేశ్వర స్వామికి ఒక పెద్ద తులసిమాల అయితే వెళ్ళేసాను. ఎందుకంటే ప్రజెంట్ అయితే నేను 7 శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను. 3 వారాలు అయితే పూర్తయ్యాయి. ఇంకా 4వ వారం చేద్దామనేసరికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జాతర అయితే ఈ వారం చేసుకోలేను కదా అనేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఉంటాయన్నమాట తులసి మొక్కలు చాలా ఉంటాయి. ఇంకా అవన్నీ కోసేసుకొని స్వామికి అయితే పెద్ద తులసి మాల అయితే అల్లాను. మధ్య మధ్యలో తెల్ల పూలు వేసేసి అల్లేసి ఇంకా స్వామికి అయితే తీసుకెళ్ళాను అనమాట. గుడికైతే వెళ్ళాము. నేను మా నాన్న పిల్లలు కలిసి వెళ్ళామన్నమాట అక్కడ. కానీ అక్కడికి పోతానే ఒక పెద్ద ట్విస్ట్ అయితే తగిలింది. మా ఊర్లో గుడి ఓపెన్లో లేదు, వేరే వాళ్ళు చనిపోయారని చెప్పేసి క్లోజ్ చేశారంట. కానీ లోపలికి వెళ్ళేసి మేము దర్శనం చేసుకోకుండా వచ్చేసాము. మా పక్క ఊర్లో నందలూరు సోమనాథ స్వామి గుడి చాలా ఫేమస్. వెంకటేశ్వర స్వామి రెండోసారి అక్కడే పాదం మోపారంట. ఇంకా అక్కడికైతే బయలుదేరిపోయాము. నేను, అమ్మ, పిల్లలందరం కలిసేసి. చాలా బాగుంటుందండి ఇక్కడ. ఏం కోరికలు కోరుకున్నా నెరవేరుతాయంట. ఇంకా స్వామి వారికి అయితే మాల అయితే ఇచ్చేసి మేమైతే ఇంటికి వచ్చేసరికి 5:30.